ఏముండవు. ఈ పూలు వచ్చినప్పుడు వేసుకుంటే బాగుంటది కదా, ఐడియా లేదా?
హాయ్ అండి, welcome back to my channel. నేను మీ మహాలక్ష్మి. ఇంకా నా తమ్నైల్ చూసారనుకుంటా. ఈరోజైతే మా ఇంట్లో చిన్న సెలబ్రేషన్ అయితే జరుగుతుంది. అదేంటో కాదు, మా ఆడపడుచు మా అన్నయ్యది wedding anniversary అండి. సింపుల్గా ఈవినింగ్ డెకరేషన్ అయితే స్టార్ట్ చేసాము. యాక్చువల్గా ఇదంతా వాళ్ళ ఫ్రెండ్ అయితే చేస్తుందండి. మా ఆడపడుచుకు ఒక ఫ్రెండ్ ఉంటుంది, తనైతే సెలబ్రేట్ చేస్తుంది. అంటే మేము అంతగా బర్త్డేస్ కానీ ఏ ఫంక్షన్స్ సెలబ్రేట్ చేసుకోము. సో తనైతే తన ఫ్రెండ్కి ఇలా సెలబ్రేషన్ అయితే చేస్తుంది. మా ఇంట్లో అయితే స్టార్ట్ చేశారనమాట ఈ సెలబ్రేషన్ అంతా. ఇగో తినే తన ఫ్రెండ్, తిన పేరు అనుష, మా ఆడపడుచుకి ఫ్రెండ్. ఇలాంటి ఫ్రెండ్స్ ఉంటే అప్పుడప్పుడు చిన్న చిన్న హ్యాపీనెసెస్ ఏవైనా తీరుస్తారు కదా. అంటే ఇంట్లో వాళ్ళు చేయకపోయినా ఇలాంటి ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, మన హ్యాపీనెస్ అంతా తీరుతుంది. ఇంకా సింపుల్గా అయితే ఇలా డెకరేషన్ చేశారు, బాగుంది కదా. ఇదైతే మా రిలేటివ్ అబ్బాయి ఒక అబ్బాయి చేశారు. ఇంకెందుకు లేటు, కపుల్స్ని చూసేయండి. వీళ్ళే మా ఆడపడుచు మా అన్నయ్య. అంటే మా ఆడపడుచు అంటే మా ఆయనకి సిస్టర్, చెల్లి అనమాట.
ముందుకు వచ్చేస్తుంది కేక్ తీసుకొచ్చాను. ఏముండవు. ఈ పూలు వచ్చినప్పుడు వేసుకుంటే బాగుంటది కదా, ఐడియా లేదా? చేతులు పట్టుకోవాలి మళ్ళీ.
అనే అనే స్మైల్ ఇవ్వండి. అదే దగ్గర భుజం చెయ్యండి అన్నయ్య.
ఇంకేం వస్తుంది కొంచెం వచ్చి.
ఈ కపుల్స్ ఇద్దరు ఫుల్ యాక్టివ్గా ఉంటారు, ఫన్ కూడా మా అన్నయ్య మా ఆడపడుచు అయితే. ఇంకా కేక్ కూడా రెడీ అయిపోయింది, కట్ చేయడమే ఉంది. అంటే ఎప్పుడు మా అత్తయ్య నేనే ఉండే ఇంట్లో ఎవరైనా స్పెషల్గా ఒక్కరు వచ్చినా చాలు నా మొహంలోని హ్యాపీనెస్ నవ్వు వచ్చేస్తుంది. అందుకని నేను ఇది నాకు గుర్తుగా ఉండాలని వీడియో అయితే తీసుకున్నాను, నా ఛానల్లో షేర్ చేస్తున్నాను. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా ఇంట్లో ఏ బర్త్డే Celebrations చేయరు యాక్చువల్గా చెప్పాలంటే. కానీ అనుష అయితే మా జగత్ చిన్నోడు ఫస్ట్ బర్త్డే కూడా తనే ప్లాన్ చేసి సెలబ్రేట్ చేయించింది. అందుకే అనుషక్క అంటే నాకు కూడా స్పెషలే. టేబుల్ ఖాళీగా ఉందని ఫ్లవర్స్ వేద్దామా అని మా ఆడపడుచుతో అన్నాను. ఇంకంతే, మా అత్తయ్యలందరూ అలా వేయకూడదు అలా వేయకూడదు అనేసి మళ్ళీ రిటర్న్ తీయించేశారు. ఇంక ఇప్పుడు మీకు కనిపించిన ఆవిడైతే మా పెద్ద అత్తయ్య, అంటే మా అత్తయ్య వాళ్ళ అక్క. ఈ anniversary సెలబ్రేషన్కి అయితే పెద్దగా ఎవరిని పిలవలేదు. అంటే మా పెద్ద అత్తయ్య, మా మామయ్య, వాళ్ళ కోడళ్ళు, పిల్లలు అంతే, ఇంకా ఎవరు లేరు, మేమే. మీకు కనిపిస్తున్నారు కదా మా పెద్ద మామయ్య గారు, ఇంకా ఇద్దరు పిల్లలు, మా ఆడపడుచు పిల్లలు.
అది ఎలా వెళ్తే
అది
క్లాప్స్ క్లాప్స్ కొట్టండి.
ఏంటో ఇక్కడ విచిత్రంగా ఏ Celebrations చేయరు, ఒక బర్త్డే కాదు, Marriage day కాదు, ఏది చేయరు. నాకైతే ఈ అనుష చేసిన ప్లాన్ చాలా నచ్చింది. ఒక గుర్తింపు అయినా ఉండాలి కదా, సరదాగా అప్పుడప్పుడు ఇలాంటి మూమెంట్స్ ఎంత హ్యాపీగా ఉంటాయి. వీళ్ళు కేక్ కటింగ్ వీళ్ళదైనా నాకు మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. వీళ్ళకి పెళ్ళయి ఆల్మోస్ట్ సెవెంటీన్ ఇయర్స్ దగ్గర అవుతుంది, కానీ ఎప్పుడు అస్సలు Marriage day సెలబ్రేటే చేసుకోలేదంట. అంటే మా ఆడపడుచుకి చైల్డ్హుడ్ మ్యారేజ్ అయిపోయిందనమాట. అందుకే పిల్లలు చూసారా ఎంత పెద్దవాళ్ళు ఉన్నారో, ఇద్దరు పిల్లలు, కార్తీక్ అండ్ ప్రశాంత్. వీడు పెద్దోడు అనమాట ప్రశాంత్, నైన్త్ క్లాస్ చదువుతున్నాడు. తిను చిన్నోడు సెవెంత్ క్లాస్ చదువుతున్నాడు కార్తీక్. మా ఆడపడుచులాగే అల్లరోడు, పెద్దోడు మాత్రం సైలెంట్గా ఉంటాడు. మా అత్తయ్య వాళ్ళకి Celebrations లేవు. నేను ఆ రూల్ బ్రేక్ చేయాలనుకుంటున్నాను. మా పిల్లలకైతే నెక్స్ట్ సెలబ్రేట్ చేసి చూద్దాం, ట్రై చేస్తాను ఈసారి ఆ రూల్ బ్రేక్ చేయడానికి. ఫంక్షన్కి హైలైట్ ఏముంటుంది చెప్పండి, పిల్లలే కదా. నాకైతే ఈ పిల్లలు హైలైట్ చేశారనిపించింది ఫంక్షన్ని.
ఏ ఆడుకోండి.
చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలైతే, వాళ్ళతో పాటు నేను కూడా ఎంజాయ్ చేశాను. కేక్ కటింగే సర్ప్రైజ్ అనుకుంటే తిను ఇంకొక సర్ప్రైజ్ ప్లాన్ చేసింది. పెళ్ళిలాగా పువ్వులు అక్షింతలు అన్నీ వేసుకోవాలంట. కొంచెం వీళ్ళకి మొహమాటంగా ఉన్న ఫ్రెండ్ చెప్పింది అయితే ఈరోజు చేస్తానని తనకు మాట ఇచ్చిందంట. సో తనైతే ఇలా ప్లాన్ చేసింది, అందుకని వీళ్ళు చేస్తున్నారు ఇలాగా. వీళ్ళు ఇలా చేసుకుంటే నాకు నా మ్యారేజ్ టైం గుర్తొచ్చింది. నా మ్యారేజ్ టైంలో ఆ రోజు నాకు మోస్ట్ ఇంపార్టెంట్గా మెమొరబుల్గా ఉండేదంటే మా తలంబ్రాలే అనే చెప్పొచ్చు. అప్పుడైతే నాకు చాలా బాగా సరదా అనిపించింది, అదైతే గుర్తొచ్చింది నాకు ఆ మూమెంట్ అయితే.
మా ఇద్దరు మాకు మళ్ళీ మా ఇద్దరు మీ ఎందుకు మన ఇప్పుడు అక్కర్లాగా మేము చేసుకుంటాం.
జూమ్ చెయ్యి.
ఒకసారి ఒకసారి ఆగండి.
ఒకసారి పోసేస్తా ఉండే చేపెడితే
ఆ. అనే అనే ఫస్ట్ మీరు పోయండి అన్నయ్య.
అందట్లేదు పాపం.
ఇది మాట్లాడేస్తా.
ఉమ్.
ఓకేనా?
మళ్ళీ కట్ చేసా అంటే బిట్ బిట్లే కావాలి నాకు. ఇంకా పెళ్లి పెద్ద అయితే ఆ అమ్మాయే.
మీరు గట్టిగా ఊదకండి, గట్టిగా ఊదకండి.
ఇంకా మేము చూడడానికి వచ్చిన వాళ్ళు గో చూసారా, కొంచెం చీకటిగా ఉంది అయినా చూడండి. మాకు చైర్స్ లేవు కూర్చోటానికి, సో అందుకని అందరం నిలబడి ఎగ్జైట్గా చూస్తున్నాము.
ఫస్ట్ అన్నయ్య ఒకసారి లేదు లేదు.
కూతురు కొడుకంట.
అమ్మ ఎవరా?
ఏ వంగాలరా నువ్వు, రే నువ్వు వంగు.
వదినా రా, వదినా.
ఏ పాత అయిపోయింది.
పెద్ద వదినా, చిన్న వదినా.
అప్పుడు వేరు ఇచ్చేసి వెళ్ళిపోయారు.
రండి రండి.
ఇంకా పెళ్ళి అయిపోయింది, ఆశీర్వాదాలు కూడా అయిపోయాయి అన్నీని. ఏవైనా స్పెషల్ డేస్ వచ్చినప్పుడు పెద్ద పెద్దగా సెలబ్రేట్ చేసుకోకపోయినా ఇలా ఫ్యామిలీ ముందు చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నా చాలు, అందరి మొహాల్లో ఒక నవ్వు అయితే వస్తుంది. ఇంకా మా అత్తయ్య మా ఆడపడుచుకి ఏమి ఇచ్చారంటే ఇదిగోండి శారీ, మా అన్నయ్య గారికి ఒక జత బట్టలు అయితే ఇచ్చారు. నాకు ఏదైనా ఇవ్వాలనిపించింది, కానీ సడన్గా ఈవినింగ్ అనుష అంటే ఆ అనుషకు వచ్చి ఇలా సెలబ్రేట్ చేస్తున్నాము Marriage day అని చెప్పారు. మాకైతే ఎవరికి గుర్తులేదు కూడా, సడన్గా చేయాల్సి వచ్చింది. వీళ్ళిద్దరూ మా పెద్దత్తయ్య వాళ్ళ కోడళ్ళు, నాకు చాలా స్పెషల్ వీళ్ళిద్దరూ. వీళ్ళిద్దరే కాదు, వీళ్ళు మా ఇంటికి వస్తే నాకు ఎక్కడ లేని హ్యాపీనెస్ వస్తుంది. మా ఆడపడుచు, అనుషక్క, ఈ ఇద్దరు అక్కలు వచ్చారనుకోండి నాకు ఎక్కడ లేని హ్యాపీనెస్ వస్తుంది. అంటే సరదాగా మాట్లాడిస్తారు, అలా నవ్వుకోవచ్చు. ఎప్పుడు మా అత్తయ్య నేనే ఉన్న ఇంట్లోని కొంచెం నవ్వులైతే వస్తాయి వీళ్ళు వస్తే. ఇంకా ఫైనల్గా నేను మా ఆయన కూడా ఒక పిక్ అయితే తీసుకున్నాము. మా పిల్లలు రమ్మంటే రాలేదు. ఇంకా సెలబ్రేషన్ అంతా అయిపోయింది. కేక్ పూస్తానంటే వద్దనేశారు. ఇంకా లాస్ట్ ఏముంటుంది, పిక్స్ తీసుకున్నాము అందరం కలిసి. ఇంకా ఫంక్షన్ అంతా అయిపోయాక పిల్లలు అక్కడ ఉన్న థర్మాకోల్ బాల్స్, ఫ్లవర్స్ అన్నీ ఏరుకున్నారు. వాళ్ళకి అదొక సరదా. మా భార్గవ్కి అయితే మరీ సరదా, అవన్నీ కలెక్ట్ చేసి ఒక బాటిల్లో పెట్టుకున్నాడు. ఇంకా లాస్ట్లో స్నాక్స్తో ఎండ్ చేసాము ఫంక్షన్ అయితే.
అది కట్ చేసి ఇవ్వండి ఒకసారి కేక్ వాళ్ళ అత్తగారికి పెట్టండి. బర్త్డే అయిపోయాక ఇలాంటి గ్రూప్ ఒకటి ఉంటుంది అత్తయ్య పేల్చడానికి. జగత్ అన్నయ్య వాళ్ళు బెలూన్స్ పేల్చేస్తున్నారు.
ఇంకా మా పిల్లలైతే ఈ బెలూన్స్ అన్నీ ఇంకా మొత్తం పేల్చేశారు. ఇంకా నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.
Bye.
Like and subscribe.
నువ్వు చెప్పు, ఏంటి చెప్పు.
Like and subscribe.
Bye.
Bye. Like and subscribe.